హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు మండే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. వీడియోస్ అయితే కొంచెం ఎక్కువగా షూట్ చేసుకున్నానండి. నాకు కొంచెం వర్క్ ఉందన్నమాట. సో తొందరలో చెప్తాను మీకు. ఊరెళ్ళే వర్క్ అయితే ఉంది మా విలేజ్కి. కాబట్టి నాకు ఇంకా మళ్ళీ వీడియోస్ మీకు డైలీ రాకపోతే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి నేనైతే ఇంకా కొన్ని వీడియోస్ అనేది డైలీ కూడా ఒకటి రెండు వీడియోస్ అంటే రెండు ఎక్స్ట్రాగానే షూట్ చేసి పెట్టుకున్నాను. అవే మీకు అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి కొంచెం లేట్గా వస్తూ ఉంటాయి, ఒక త్రీ ఫోర్ డేస్ అయితే. సో కొద్ది రోజులు కొంచెం అట్లా అడ్జస్ట్ చేసుకోండి. దాని తర్వాత అయితే ఖచ్చితంగా మీకు ఫ్రెష్గా వీడియోస్ అయితే అప్డేట్ ఇస్తూ ఉంటాను. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యత లేకపోవడం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావడం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావడం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావడం, ఆర్థిక సమస్యలు ఏర్పడడం, మనశ్శాంతి లేకపోవడం, ఇలా మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకి కూడా గురూజీ గారి దగ్గర పరిష్కారం కలదు. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా నూరు శాతం పరిష్కారం చెప్పబడును. నమ్మకం ఉంటే ఒకసారి గురుగారికి కాల్ చేసి మీ సమస్యల్ని పరిష్కరించుకోండి. Thank you. ఇంకా మండే రోజు వ్లాగ్ అని చెప్పాను కదండి. ఇంకా ఇల్లంతా కూడా నీట్గా శుభ్రం చేసేసుకున్న తర్వాత అయితే నేను ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి దాని తర్వాత కూరాకైతే ఇంటి దగ్గరకు వచ్చిందనమాట. మామూలుగా ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో అయితే ఆకుకూరలు కానీ పువ్వులు కానీ ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా వస్తూ ఉన్నాయి మన వీధిలోకి, తీసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంక ఈరోజు ఎందుకో నాకు తోటకూర వేసి పప్పు చేసుకొని తినాలనిపించింది. అండ్ ఇంకా పిల్లల్ని కూడా అడిగాను, లంచ్కి పప్పు చేసిస్తాను తోటకూర వేసని, వాళ్ళు కూడా ఓకే అని చెప్పారు. అందుకని చెప్పేసి ఇంకా తీసుకున్నాం. అప్పుడే చూపించాను కదా, ఇంకా తీసుకున్నాను కొత్తిమీర, తోటకూర ఇవన్నీ కూడా. ఇంకా టెంపుల్కి అయితే వెళ్దాం. ఈరోజు మండే కదా, నాకెందుకో కొంచెం శివాలయంకి వెళ్ళేసి వద్దాం ఈరోజు, కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది అనిపించింది. సో నాకు ఎప్పుడైనా కొంచెం మైండ్ డిస్టర్బెన్స్గా ఉన్నప్పుడు కానీ లేకపోతే కొంచెం ఇబ్బందిగా ఉంది అనిపించినప్పుడు నేను ఖచ్చితంగా టెంపుల్కి వెళ్ళేసి వచ్చేసానంటే నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అందుకని చెప్పి ఇంక ఇంట్లో అన్నీ కూడా నీట్గా చేసేసుకున్నాం. ఇంకా ఆయన అయితే పూజ చేస్తున్నారు, ఇల్లంతా కూడా శుభ్రం అయిపోయింది. సరే ఇంకా ఆ లోపల ఆయన పూజ చేసే లోపల అయితే ఇంకా ఆకుకూర అది ఒలిచి పెట్టేసుకున్నామంటే మళ్ళీ గుడికి ఒక వన్ అవర్ అయినా పడుతుంది అనమాట వెళ్ళేసి రావడానికి. సో మళ్ళీ వచ్చిన తర్వాత వెంటనే ఇంకా పప్పు పెట్టేసుకోవచ్చు కదా, మళ్ళీ ట్వెల్వ్కి అంతా లంచ్ ఇవ్వాలని చెప్పేసి. ఇంక ఈరోజు సోమవారం కాబట్టి మా వారికి కూడా ఆఫీస్లో కొంచెం బిజీ ఉంటారనమాట. సో అలాంటి టైంలో కొంచెం ఎర్లీగానే లంచ్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది, వస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. కాబట్టి ఇంకా ఆకుకూర అవి ఒలిచేసుకుందాం, ఖాళీగా కూర్చోవడం ఎందుకని చెప్పేసి ఒలుస్తూ ఉన్న అరుణాచల శివుడి సాంగ్స్ అయితే పెట్టేసుకొని వినుకుంటూ అయితే ఇంకా ఒలుచుకుంటున్నాను. ఇంకా ఆయన పూజ చేసే లోపల ఆకుకూర అంతా కూడా క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా ఆయన కూడా వచ్చి రెడీ అయిపోయారు. దాని తర్వాత అయితే మేము ఇంకా బయలుదేరుతున్నాము. సో కరెక్ట్గా ఒక పది నిమిషాల్లో మనం శివాలయంకి వెళ్ళిపోతాం. పలమనేరులోనే శివాలయం టెంపుల్ ఉంది. సో అక్కడికి వెళ్తానమాట. ఇంకా మంత్లీ పౌర్ణమికి అంతా కూడా అరుణాచలం వెళ్తాను కదండి. సో అరుణాచలం పేరు వస్తేనే నాకు ఒక మంచి వైబ్రేషన్స్ వస్తాయన్నమాట బాడీలో, ఎక్కడ లేని సంతోషం అనమాట. మీలో కూడా చాలామంది మొన్న మేము పౌర్ణమికి గిరి ప్రదక్షిణలకు వెళ్ళాం కదా, సో ఆ వీడియోకి చాలామంది కామెంట్స్ పెట్టారనమాట, మీకు చాలా లక్కీ అండి, మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం వెళ్ళాలని చెప్పేసి, కానీ మాకు కుదరట్లేదు, బట్ మీరు మాత్రం ఇప్పటికీ ఫోర్ ఫైవ్ టైమ్స్ వెళ్ళేసి వచ్చేసారు, మీరు చాలా అదృష్టవంతులు అంటూ ఉంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను కూడా ఎన్నో రోజుల నుంచి అండి, ఒక రోజులు కాదు సంవత్సరాలుగా అనుకున్నాను అనమాట. అందరూ వెళ్ళేసి వస్తూ ఉంటే నేను కూడా ఏడ్చేదాన్ని దేవుడి రూమ్లోకి వెళ్ళి, నన్ను ఎందుకు స్వామి రప్పించుకోవట్లేదని చెప్పేసి. అలాంటిది వరుస పెట్టి, అంటే మనకంటూ ఒక టైం ఉంటుంది కదా, ఆ టైం రావడానికి కొద్ది రోజులు పడుతుంది. సో మీలో కూడా కొంతమంది కామెంట్స్ పెట్టి బాధపడ్డారు కదండి, మాకు ఆ అదృష్టం ఎప్పుడు వస్తుందని చెప్పేసి. ఆ భగవంతునికి మొక్కుకోండి మనస్ఫూర్తిగా, మీరు గట్టిగా అడగండి దేవుడిని, ఖచ్చితంగా రప్పించుకుంటారు మిమ్మల్ని. అండ్ ఒక్కొక్కసారి మనమే ఖచ్చితంగా బలవంతంగా వెళ్ళాలి, అలా వెళ్తేనే కొన్ని జరుగుతాయన్నమాట. నేను కూడా అట్లనే ప్రతి సోమవారం పూజ చేసి అయితే నేను మొక్కుకునేదాన్ని, నన్ను తొందరగా గిరి ప్రదక్షిణలకు రప్పించుకో తండ్రి అని చెప్పేసి. అట్లనే దే నిజంగానే చెప్పాలంటే దేవుడు ఉన్నాడనే దానికి చాలా విషయాల్లో మాకు ప్రూఫ్ చేశారనమాట. అట్లనే నాకు మాటలు కూడా రావు, తడబడిపోతాయన్నమాట శివుడి గురించి మాట్లాడాలంటేనే. అంత ఎందుకో తెలియదు, అంత కనెక్ట్ అయిపోయాను నిజంగానే శివుడికైతే. అట్లా అరుణాచలంకి నేను అన్ఎక్స్పెక్టెడ్గా దర్శనానికి వెళ్ళి రావడము, దాని తర్వాత వరుసగా నేను పౌర్ణమికి ప్రతి పౌర్ణమికి కూడాను గిరి ప్రదక్షిణకు వెళ్ళడం, ఇవన్నీ కూడా అసలు చాలామంది కామెంట్స్ పెడుతుంటే నాకే నిజమా అనిపించింది, అంత ఆశ్చర్యం వేసింది అనమాట. ఎంతమంది తెలుసా అండి మేము వెళ్ళాలనుకున్నా మమ్మల్ని రప్పించుకోలేదని చెప్పి బాధపడేవాళ్ళు. సో ఎవ్వరు కూడా బాధపడకండి, ఖచ్చితంగా మీరు కూడా వెళ్తారు ఒకరోజు. గట్టిగా అనుకోండి, బలవంతంగా మీరే బయలుదేరండి, ఖచ్చితంగా మీకు జరుగుతుంది. అండ్ వన్స్ ఒక్కసారి అరుణాచలం విజిట్ చేసి వస్తే మాత్రం మన జీవితంలో ఖచ్చితంగా మార్పులు వస్తాయనేది అయితే నేను గట్టిగా నమ్ముతాను. నాకు జరిగింది, ఖచ్చితంగా మార్పులు అయితే వస్తాయన్నమాట. రీసెంట్ టైమ్స్లోనే మాకు తెలిసిన ఒక ఫ్రెండ్ లాంటి వాళ్ళు అనుకోవచ్చు, తనైతే కొన్ని ప్రాబ్లమ్స్తో అట్లా ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉన్న టైంలో నన్ను అడిగిందనమాట, ఇట్లా అరుణాచలం మీరు వెళ్ళొస్తూ ఉంటారు కదా, మీకు ఏమైనా చేంజెస్ ఉన్నాయా అని చెప్పి. సో నేను అట్లా చెప్పానండి, నాకు జరిగినవన్నీ కూడా నేను తనతో చెప్పడం వల్ల నిజంగా తన గిరి ప్రదక్షిణలకు వెళ్ళేసి వచ్చి ఎంత హ్యాపీగా ఫీల్ అయిందంటే నాతో చెప్పుకొని. అండ్ ఇంకోటి మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం కూడా వెళ్ళేసి వచ్చారనమాట. నాకైతే హ్యాపీ అనిపించింది. అండ్ ఎవరికైనా ప్రాబ్లమ్స్ తీరాలనే కదండి మనం ఒక టెంపుల్కి వెళ్ళినా, ఒక దేవుడిని మొక్కినా, మనకు ఒక దేవుడు ఉన్నాడనే సపోర్ట్ కోసం, ధైర్యం కోసమే కదా. భగవంతుని నమ్మిన వాళ్ళు ఎవ్వరు కూడా చెడిపోలేదు. అలానే నేను నిరంతరం నేను పూజించే ఆ భగవంతుడే నన్ను ఇంత దూరం తీసుకొస్తున్నాడు. ఇంకా సమస్యలు అనేవి కామన్, వస్తూ ఉంటాయి పోతుంటాయి. వాటి గురించి మనం దేవుడు లేడు అనుకోవడమో లేకపోతే ఇంకోటి ఇంకోటో అనుకోవడంలో ఏం లేదు, మనిషి ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ ఇంకా అదనమాట, నేనైతే దేవుణ్ణి నమ్ముతాను అండ్ నాకైతే మంచి జరుగుతుంది. అండ్ ఫ్యూచర్లో కూడా నేను అనుకున్నవన్నీ సాధించాలని అనుకుంటున్నాను. ఈ రెంటెడ్ హౌసెస్లో దాదాపు ఒక టెన్ ఇయర్స్గా మేము బాడిగిండ్లలో ఉండి ఉండి అలసిపోతూ ఉన్నాం. నిజంగా చెప్పాలంటే అసలు నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అంతా ఇంత కాదండి. నేను చెప్పాలంటే ఓపెన్గా ఇప్పుడున్న హౌస్ దగ్గర మాత్రమే మాకు కొంచెం రిలాక్సేషన్ దొరుకుతుందన్నమాట. మాకు ఇది మా ఓన్ హౌస్ లాగా ఫీల్ అవుతున్నాము. రీసెంట్ టైమ్స్లో నేను ఎవరితోనే ఇట్లా అంటూ ఉంటే మా ఆంటీ, ఓనర్ ఆంటీ కూడా అన్నారనమాట, మీ ఇల్లే అనుకో దానికేముందిలే అనేసి. అంటే సరదాగానే, మనమేం సీరియస్గా తీసుకోము.
కాకపోతే భలే హ్యాపీ అనిపించింది. కానీ ఈ పది సంవత్సరాల్లో మేము హౌసెస్ మారిన చోటంతా కూడాను ఓనర్స్ ఉండే దగ్గరే మేము ఉంటామన్నమాట. అలాంటి చోటంతా ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేశాము. ఒక చోట అయితే మేము స్టార్టింగ్ పలమనేరుకు వచ్చిన కొత్త కొత్తలో అనుకుంటాను, ఆ స్టార్టింగ్ ఫస్ట్ హౌసేనండి. మేము నలుగురమే అని చెప్పామన్నమాట. మేము నలుగురమే ఉంటాము అంటే అడుగుతారు కదా రెంటెడ్ హౌస్లో ఎంతమంది ఉంటారని చెప్పేసి, మేము నలుగురం అని చెప్పాము. తర్వాత ఒక వన్ వీక్ తర్వాత ఏమో మా అత్తయ్య వచ్చారనమాట ఇంటికి. అంటే హౌస్ అంతా షిఫ్ట్ అయిన తర్వాత అత్తయ్య వచ్చారనమాట ఇంటికి చూసుకొని వెళ్ళడానికి అని చెప్పేసి. వచ్చినప్పుడు ఇంకా గొడవ వేసుకున్నారనమాట ఆ ఓనర్స్ వాళ్ళు. ఏంటంటే మీరు నలుగురే ఉంటామని చెప్పావు, మరి మీ అత్త వచ్చి ఎవరు ఆమె అని అడిగారు. మా అత్తయ్య అంటే మరి మీరు నలుగురే ఉంటారని చెప్పారు, మరి మీ అత్తయ్య వచ్చి టూ డేస్ అవుతుంది ఇంకా ఇక్కడే ఉంది, మరి వాటర్ అంతా వాడేస్తున్నారు కదా మీరు అని చెప్పేసి. అలాగే దాంతోపాటు పిల్లలు అప్పుడు కొంచెం చిన్న చిన్న పిల్లలండి. ప్రియా అయితే మరీ సంకబిడ్డ అనమాట. కొంచెం అల్లరి చేస్తూ ఉంటారు కదా, అరవడము లేకపోతే సౌండ్ చేయడం, గోడల మీద గీకడం ఇలా చేస్తూ ఉంటారు కదా పిల్లలు ఉన్న హౌసెస్లో. అట్లా చేస్తే వాళ్ళు వచ్చి అరిచేవాళ్ళు అనమాట, పిల్లలు ఎందుకు అట్లా అరుస్తున్నారు, ఆ సౌండ్ డిస్టర్బెన్స్ మా వల్ల కావట్లేదని. చాలా ఇబ్బంది పడ్డాము. నేను ఎన్నో రోజులు నిజంగా చెప్తున్నాను, పైకి కనిపించినంత హ్యాపీగా మేము ఉండమండి. మాకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి లోపల. కాకపోతే ప్రతిదీ చూపించుకోలేం, ప్రతిదీ చెప్పుకోలేం కదా. అట్లనే అనమాట, చెప్పుకునే కొద్దీ చులకన అవుతామంటారు కదా, అట్లనే నేను ఎక్కువ చూపించుకోను. సోషల్ మీడియాలో మెయిన్గా మన పర్సనల్ విషయాలు ఎక్కువగా షేర్ చేసుకోకూడదు. అట్లనే నేను లిమిట్లో ఉంటానన్నమాట, ఎంతవరకు చెప్పాలో అంతవరకే. అట్లా ఈ పది సంవత్సరాల్లో చాలా ఇళ్ళలో ఫేస్ చేశామన్నమాట మేము. అండ్ రీసెంట్గా ఒక టూ త్రీ ఇయర్స్ ముందు గురించి చెప్పాలంటే, ఈ ఇంట్లోకి రాకముందు హౌస్ దగ్గర అయితే మనం యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నామని చెప్పేసి చాలా వరకు వాళ్ళు మమ్మల్ని అక్కడ ఉండనివ్వకుండా కూడా చేశారనమాట కొంతమంది. అట్లా చాలా వరకు ఇది కామన్, సిటీలో అయితే పట్టించుకోరు, బట్ విలేజ్లు కానీ టౌన్లో కానీ ప్రతి ప్రతిదీ కూడా భూతద్దంలో పెట్టి చూస్తారనమాట.
అలా
ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ముందుగానే వాళ్ళకి ఇట్లా మేము యూట్యూబ్ చేస్తాము, మీకు ప్రాబ్లంగా అంటే ఇప్పుడే చెప్పేయండి అని చెప్పేసి కనుక్కొని మమ్మల్ని మేము ఇంట్లోకి రావడం జరిగింది. సో మా వల్ల మెయిన్గా ఎటువంటి డిస్టర్బెన్స్ కానీ గొడవలు రచ్చలు రంపులు ఉండవు కాబట్టి కొంచెం అట్లా డీసెంట్గా వెళ్ళిపోతూ ఉంటామన్నమాట. ఇంకా దాని తర్వాత కొన్ని కామెంట్స్ వస్తూ ఉంటాయి, మీరు ఎప్పుడు రెంటెడ్ హౌస్లో ఇన్ని ఏళ్ళుగా ఉన్నారు, మీరు ఇల్లు కొనుక్కోవచ్చు కదా, మీరు షాపింగ్లకు పెట్టే డబ్బులుంటే ఇల్లు వచ్చేస్తుంది కదా, మీరు షికారులు చేసే డబ్బులు, మీరు హోటల్కి వెళ్ళి తినే డబ్బులు ఉంటే ఇల్లు కొనుక్కోవచ్చు కదా అని మాటలు మాట్లాడేస్తూ ఉంటారు. నిజంగా మీ మనస్ఫూర్తిగా చెప్పండి, షాపింగ్కి పెట్టే డబ్బులతో రెంట్ రెస్టారెంట్కి వెళ్ళే డబ్బులతో ఇల్లు కొనేసే అవుతుందా? అండ్ ఇంకొకటి ఏంటంటే వేరే వాళ్ళతో పోలుస్తూ ఉన్నారనమాట. నన్ను రీసెంట్ టైమ్స్లో చాలా హర్ట్ చేస్తున్నారు. ఒక్కొక్కరితో పోలుస్తూ ఉంటారనమాట కొంతమందితో. వాళ్ళు బంగారు కొన్నారు, మీరు చేతగాలేదా మీరు కొనడానికి, మీరు షాపింగ్లకి అయితే పెడతారు, గోల్డ్ కొనుక్కోవచ్చు కదా, కొన్ని మొహాలు అలానే ఉంటాయి, ఏ షాపింగ్లకు పెట్టే డబ్బులు గోల్డ్కి పెట్టరు, అలాగే మీరు ఇల్లు కొనుక్కోవచ్చు కదా, వాళ్ళు కొన్నారు వీళ్ళు కొన్నారు అంటారు. అసలు ఇల్లు కొనడం గోల్డ్ కొనడం అంత ఈజీ అనుకుంటున్నారా ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్లో? ఒక గ్రాము టెన్ థౌజండ్ అవుతోంది నైన్ వన్ సిక్స్ కొనాలంటే. అలాంటిది అసలు గోల్డ్ కొనేంత రేంజ్ ఉందా? ఇప్పుడు మీరు చెప్పండి, లక్ష జీతం వచ్చే వాళ్ళు, పదివేలు జీతం వచ్చేవాళ్ళు ఇద్దరు ఒకటేనా? ఒకసారి ఆలోచించండి, థింక్ చేయండి. అంత మాత్రం కామన్ సెన్స్ కూడా ఉండదా ఇలాంటి కామెంట్స్ పెట్టే వాళ్ళకి? లక్ష రూపాయలు వచ్చేవాళ్ళు ఈజీగా ఒక సవన్ బంగారు కొనగలుగుతారు, ఒక ఎయిట్ గ్రామ్స్ కొనగలుగుతారు. ఒక నెల జీతం పెట్టేస్తే ఒక పది గ్రాములు వచ్చేస్తుంది. బట్ మాకు అలా కాదు కదండి. ఒక నెలకి పదివేలు సంపాదించే మాలాంటి వాళ్ళు బంగారు ఎలా కొంటాం, ఇల్లు ఎలా కొంటాం? పోనీ మీరేమైనా తెచ్చి పెడుతున్నారా మాకు? ఇలా అనేవాళ్ళు ఏమైనా చూసుకుంటున్నారా? మాకేమైనా ఒక హెల్త్ బాగాలేనప్పుడు కానీ, మా పిల్లలకి చదువులకు కానీ, మా ఇంట్లో పరిస్థితులకు కానీ, మాకు కావాల్సిన ఫుడ్ గురించి కానీ మీరేమైనా తెచ్చి పెడుతున్నారా? లేదు కదా. మళ్ళీ అలాంటప్పుడు ఎందుకండి అలా మాట్లాడి బాధ పెట్టడం చెప్పండి?
ఏదో
నేను కర్మగాలి మొన్న షాపింగ్ చేశాను మా అమ్మాయికి, అలాగే నేను ట్రెండ్స్లో షాపింగ్ చేసుకున్న కొన్ని టాప్స్ అవి అని చెప్పేసి నేను వీడియోస్ పెట్టాను. అసలు మీతో ఏదైనా చెప్పుకోవాలంటే కూడా భయం వేస్తుంది నాకైతే. ఇప్పుడు ఏదైనా కొన్నామని చెప్పుకోవాలంటే కూడా భయంగా ఉంది, ఇంకా ఏం కామెంట్స్ పెడతారో, ఇంకేం పెట్టి బాధ పెడతారో అని చెప్పేసి. ఏదో నా ఫ్యామిలీ మెంబర్స్ అనుకొని నా లైఫ్ స్టైల్ అంటేనే ఇంకా నేను ఏం చేస్తాను, ఎలా ఉంటాను అనేది కదా మీకు నేను తీసుకొస్తాను మీ ముందుకి. అట్లా నేను ఇప్పుడు షాపింగ్ వెళ్ళాను. షాపింగ్ వీడియో పెట్టినందుకు ఎన్ని కామెంట్స్ అంటే నిజంగా భలే ఏడుపు వచ్చేసింది నాకు ఆ రోజైతే. నువ్వు షాపింగ్లకు పెట్టేకైతే ఉంటుంది, బాడిగింట్లో ఉన్న ఇల్లు కొనుక్కోవచ్చు కదా, నగలు కొనుక్కోవచ్చు కదా, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మాకు తెలియదా అండి? కన్నింది మేమే కదా, మాకు తెలియదు ఆడపిల్లలకు నగలు కొనాలని, ఇల్లు కొనుక్కోవాలని మాకు తెలియదా? బట్ ఇల్లు కొనేంత డబ్బులు ఉందా? పోనీ నగలు కొనేంత డబ్బులు ఉందా? ఏదో మాకున్నంత వరకు మేము ఎన్ని కొనుక్కోవాలని కొనుక్కుంటున్నాం. అండ్ మా ఫ్యూచర్ గురించి, మా పిల్లల ఫ్యూచర్ గురించి మీకు ప్రాబ్లం ఏం అవసరం లేదు. ఎందుకంటే మాకు తెలుసు పిల్లలకి ఏం చేయాలి, మాకేం చేసుకోవాలి, ఎప్పుడు ఏం చేయాలి, ఎప్పుడు ఏది కొనాలో మాకు తెలుసు. ఊరికే మీరు చెత్త కామెంట్స్ పెట్టి, బుద్ధి లేని కామెంట్స్ పెట్టి బాధ పెట్టకండి. ఎందుకంటే ఇద్దరు ఆడపిల్లల్ని పెట్టుకొని ఉన్నాం. నిజంగా చెప్తున్నా, వాళ్ళ చదువులకి, మీకు కూడా పిల్లలు ఉంటారు కదా, చదువులకి ఎంతెంత అవుతోంది ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో. ఒక సంసారంలో ఒక నలుగురిని సాకాలన్నా, ఒక నలుగురు తిండి తినాలన్నా వాళ్ళకి మంచి చెడ్డ ఎంత ఖర్చులు ఉంటాయి. మీరు కూడా ఫ్యామిలీస్ ఉంటాయి కదా, ఒకసారి థింక్ చేయండి. మీరు చెప్పినంత ఈజీనా గోల్డ్ కొనేయడం ఇప్పుడున్న పరిస్థితుల్లో? మీరు చెప్పినంత ఈజీనా ఒక ఇల్లు కొనడం? ఒక లేక లేక పది సంవత్సరాలు అవుతుంది మేము ఈ మా వారు పదకొండు సంవత్సరాలు అవుతుంది ఈ ఆఫీస్ వర్క్లోకి వచ్చి, ఫీల్డ్లోకి వచ్చి. ఇన్ని సంవత్సరాలకు గాను మాకున్న గోల్డ్ మొత్తం తీసుకెళ్ళి అమ్మితే కానీ మాకు ఒక ఫ్లాట్ రాలేదు. ఎంత కష్టపడి మేము ఫ్లాట్ కొన్నామనేది మాకు తెలుసు. అండ్ మీరు అనుకున్నంత ఈజీ కాదు మేము అవన్నీ చేయడం. సో ఖచ్చితంగా జరుగుతాయి, ఖచ్చితంగా మేము ఇల్లు కట్టి చూపిస్తా, నేను సాధిస్తాను, అర్థమవుతుందా? కానీ కొంచెం టైం పడుతుంది. అట్లని చెప్పేసి మీకు రుజువు చేసుకోవాలి, మీ దగ్గర ప్రూఫ్ చేసుకోవాల్సిన అవసరం నాకేమీ లేదు. మీకు ఇష్టం ఉంటే చూడొచ్చు, ఇష్టం లేకపోతే వెళ్ళిపోవచ్చు. అంతేగాని ఇట్లా వచ్చి అంటే టైం పాస్ కోసం రావడం, ఎవరినో ఒకరిని హర్ట్ చేయాలని చూడడం, ఇలాంటివి చేయొద్దు. ఇంకా నా మంచి కోరే వాళ్ళు నాకు చెప్తూ ఉంటారు, నా సబ్స్క్రైబర్స్, నా ఫ్యామిలీ మెంబర్స్, అలాంటి కామెంట్స్ పట్టించుకోవద్దండి అక్క, వదిలేసేయండి అమ్మా అనేసి అంటూ ఉంటారు. ఎంతని వదిలేయాలండి నేను కూడా చెప్పండి. పక్కన వాళ్ళతో మిమ్మల్ని ఎవరైనా మీ పోలిస్తూ ఉంటే మీకు బాధ అవ్వదా? వాళ్ళు అలా ఉన్నారు, మీరు ఎందుకు ఇలా లేరనేసి, మీరెందుకు అలా లేరని చెప్పి మిమ్మల్ని ఎవరైనా గుచ్చి గుచ్చి మాట్లాడితే మీకు బాధ అనిపించదా చెప్పండి? నాకు కూడా అలానే బాధ అనిపిస్తుంది. ఎవరో ఏదో చేసేస్తారని, ఎవరో ఇల్లు కొనేసారని, ఎవరో నగలు కొనేసారని చెప్పేసి నేను కొనాలని లేదు, నేను చేయాలని లేదు, ఎందుకంటే వాళ్ళ పరిస్థితి వేరు, నా పరిస్థితి వేరు. నాకు పెద్ద పెద్ద పిల్లలు, వాళ్ళ స్కూల్కి ఎంత ఖర్చు అవుతుంది, వాళ్ళకి మంచి చెడ్డకి ఎంత ఖర్చు అవుతుంది, మాకు ఇంటికి ఎంత అవుతుంది మాకు తెలుసు. ఇలా వచ్చి ఏదో ఒక చెత్త కామెంట్స్ పెట్టి అనే వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పండి మా ఇంట్లో పరిస్థితి ఏంటని చెప్పేసి. అసలు ఇంకొకటి ఏంటంటే మీ అత్తయ్యని మీరు చూసుకోరు, ఇలాంటి కామెంట్స్ మీరు మీకు తెలుసా మా అత్తయ్యని మేము చూసుకుంటున్నామా లేదా అని చెప్పేసి. ఇప్పుడు మీరు కూడా మీ అత్తలు ఎంతమంది ఇప్పుడు ఇట్లా అనే వాళ్ళల్లో ఎంతమంది అండి అత్తల్ని మామల్ని చూసుకుంటున్నారు? ఇప్పుడు వచ్చి నాకు అట్లా కామెంట్స్ పెట్టే వాళ్ళు ఎంతమంది అత్తల్ని మామల్ని చూసుకుంటున్నారు ఒకసారి చెప్పండి. మీ స్వార్థం మీరు చూసుకోవట్లేదా? ఇట్లా కామెంట్స్ పెట్టే వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. మీకెందుకండి ఒకరి విషయాల గురించి? మీకు వీడియో నచ్చిందా ఒక లైక్ ఇవ్వండి, ఒక మంచి కామెంట్ పెట్టండి. నచ్చక నచ్చకపోతే స్కిప్ చేసేసి వేరే వాళ్ళు చూసుకోండి. ఎవరైతే మీకు నిజాయితీగా కనిపిస్తారో, ఎవరైతే నిజాయితీగా మాట్లాడతారో వాళ్ళవే చూసుకోవచ్చు కదా. మరి ఎందుకు అలాంటి కామెంట్స్ పెట్టడం, బాధ పెట్టడం? మీకు తెలుసా మా అత్తయ్యని మేము చూసుకుంటున్నామా లేదా, తనకి ఏం కావాలి, అసలు చెప్పుకుంటూ పోతే లక్ష ఉన్నాయి మేము ఖర్చు పెట్టినవి, మేము చూసుకున్నవి, మేము ఎలా ఇప్పటికీ మేము ఎలా చూసుకుంటున్నామో మాకు తెలుసు. మీకేం తెలుసండి? అవన్నీ చూపించుకుని ప్రూఫ్ చేసుకోవాల్సిన అవసరం నాకైతే లేదు, ఓకేనా? సో అది ఇంకా ఎవరి ఇంతకు ముందు కూడా నేను మా అత్తయ్య దగ్గర మాట్లాడిపించాను. మీకు డౌట్గా ఉంటే మేము మా అత్తయ్యని చూసుకోలేదు, మా అత్తయ్యని తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టుకోలేదు అనేసి అంటూ ఉంటారు కదా. మీకు డౌట్గా ఉంటే కొంచెం కిందికి వెళ్ళి వీడియోస్ అన్నీ చెక్ చేయండి. డైరెక్ట్గా మా అత్తయ్య వీడియోస్లో మాట్లాడారు, ఓకేనా? ఎందుకు ఎవరి దగ్గర ఉండరు, ఎందుకు ఆ ఇంట్లోనే ఉంటారని చెప్పేసి, పిల్లలు ఎలాంటి వాళ్ళు, కోడాన్లు ఎలాంటి వాళ్ళు, మనవళ్ళు మనవరాన్లు ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి తను ఒక వీడియోలో మాట్లాడింది. వెళ్ళి చెక్ చేసుకోండి అనే వాళ్ళకి చెప్తున్నా. మాట్లాడితే నా మీద పడి ఏడుస్తారు ఏంటండి అసలు? ఇప్పుడు ఒకవేళ కొన్నానని చెప్తే మీకు ఇంకేం తక్కువ, యూట్యూబ్లో డబ్బులు వచ్చేస్తుంది కొనేశారంటారు. లేదు కొనలేదు మా పరిస్థితి ఇదంటే నీకు షాపింగ్లకి అయితే ఉంటుంది, ఇవన్నీ కొనడానికి ఉండదులే అని అంటారు. ఎలా చేసినా తప్పుగానే ఆలోచించి తప్పుగానే మాట్లాడే వాళ్ళకి ఎలా చేసినా తప్పుగానే కనిపిస్తుంది. అలాంటప్పుడు నేను మీ అందరికీ క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. నన్ను నమ్మేవాళ్ళు, నా వీడియోస్ నచ్చేవాళ్ళు, నన్ను సపోర్ట్ చేసేవాళ్ళే నాకు సపోర్ట్ చేయండి. అండ్ వాళ్ళే నా ఫ్యామిలీ అనుకున్నాను. నేను స్టిల్ డేట్ నేను ఇప్పటికీ ఒకటే చెప్తున్నా, నన్ను ఆదరించే వాళ్ళు చాలామంది ఉన్నారు యూట్యూబ్లో. నన్ను అభిమానించే వాళ్ళు ఒక అక్కగా, ఒక చెల్లిగా, ఒక వదినిగా, ఒక కూతురుగా ఇలా నన్ను ఆదరించే వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు వాళ్ళు చాలు. దయచేసి ఈ వీడియోతో అయినా ఇది పూర్తిగా చూసి నన్ను అర్థం చేసుకుని తప్పుగా మాట్లాడకుండా ఉంటారని చెప్పేసి మాత్రమే క్లారిటీ ఇస్తున్నాను. సో ఇదండి ఈ రోజు వీడియో అయితే. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి అండ్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.